హలో అండి, welcome to my channel. మీరు లెగ్గిన్స్తో ఇలా బాధపడితే ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, లెగ్గిన్స్ చాలా వరకు కొనుక్కుంటాం, కానీ ఇలా పాతగా అయిపోయి అవ్వకముందే ఇలా లెగ్గిన్స్ అనేవి సాగిపోతూ ఉంటాయి. elastic అనేది పాడైపోతూ ఉంటుంది. కానీ అవి పక్కన పడేయలేము. చూడండి, కొత్త లెగ్గిన్స్ లాగే ఉంటాయి. బ్రాండెడ్ లెగ్గిన్స్ అయితే పడేయలేము. ఒకటి రెండు సార్లు వేసుకుంటే కొన్ని లెగ్గిన్స్ elastic పోతాయి. ఎంత కొత్త legginng అయినా సరే చూడండి, కొత్త legginng ఇలా పెట్టి చూపిస్తున్నాను ఎంత సాగిపోయిందో. డ్రెస్సుల మీద మ్యాచింగ్ లెగ్గిన్స్ మనం పక్కన పడేయలేము, అలాగని అస్తమానం కొత్త కొనుక్కోలేము కదా. ఏం లేదు, మనం చాలా సింపుల్గా లెగ్గిన్స్కి elastic వేసేసుకోవచ్చండి. అసలు మెషిన్ కూడా అవసరం లేదు. ఇలా ఒకసారి ట్రై చేసి వేసి చూడండి. 5 నిమిషాల్లో వేసేయచ్చు. ఏం లేదు, లెగ్గిన్కి పైన 2 స్టిచెస్ ఉంటాయి కదా కుట్లు, అవి ఇప్పేయండి సూద్తో కానీ పిన్నిస్తో కానీ. కానీ కింద కుట్టు ఇప్పకండి, అది చాలా గట్టిగా ఉంటుంది, అది ఉండాలి. మనం టోటల్గా elastic అనేది పాత elastic, సాగిపోయిన elastic తీయాలనుకుంటేనే మనం అది విప్పాలి. లేదంటే ఇలాగ మనం చేత్తో కానీ మెషిన్తో కానీ పాత legginng వెయ్యాలంటే మాత్రం విప్పనవసరం లేదు. చాలా ఈజీగా వచ్చేస్తాయండి ఆ స్టిచెస్, ఎందుకంటే అవి పెద్ద కుట్టు వేసి ఉంటాయి. ఏం లేదు, స్టార్టింగ్ ఇలాగ ఒక్కసారి ఇప్పామంటే వచ్చేస్తాయి చాలా ఈజీగా. మొత్తం టోటల్గా ఇప్పేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటాయి లెగ్గిన్స్ ఇలాగా elastic ఊడిపోయి ఎలా వెయ్యాలో తెలియదు, వాటిని ఏం చేయాలో తెలియదు, కొత్త లెగ్గిన్స్ పడేయలేము. చాలా ఈజీగా వేయడం రాకే అవి మనం మూల పెట్టేస్తూ ఉంటాము. చివరి వరకు అలా కుట్లు అనేవి ఇప్పేసుకోండి సూత్తో కానీ పిన్నిస్తో కానీ. ఏం లేదండి, మనం ఒక 5 నిమిషాలలో ఇప్పేయచ్చు. elastic తీసుకోవాలి, 1 ఇంచ్ elastic అంటే ఇస్తారు ఫ్యాన్సీ స్టోర్లో, ఎక్కడైనా దొరికేస్తుంది. చూడండి, 1 ఇంచ్ elastic అని అలా తీసుకుంటే, ఎందుకంటే మనకు చాలా లూజ్గా ఎక్కడానికి బాగుంటుంది, మనం చేత్తో కదా ఎక్కిస్తాము, అందువల్ల అది 1.5 ఇంచ్ కానీ 1.25 ఇంచ్ కానీ ఉంటుంది మన legginng అనేది. చూడండి, కొలత చూపిస్తున్నాను. ఏం లేదు, మన సాగిపోయిన legginng తీసుకొని ఎలాస్టిక్ది, కొత్త ఎలాస్టిక్కి తీసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని చూడండి, డబుల్ ఫోల్డింగ్ వేసాను కదా, సింగిల్ ఫోల్డింగ్ అయితే సరిపోదు, బాగా టైట్ అయిపోతుంది. డబుల్ ఫోల్డింగ్ వేసామంటే సరిపోతుంది. చూడండి, కొలత చెప్తున్నాను, ఏ టేపు అవసరం లేదు, అంచనాగా పెట్టేయచ్చు ఇలా ఈజీగా. ఆ మాత్రం సాగిందైతే ఎక్స్ట్రా ఉంచేస్తే సరిపోతుంది, మిగతాది అలా కట్ చేయండి.
అలా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఆ మాత్రం అయితే సరిపోద్ది. ఇందాక పెట్టి చూపించాను కదా కొత్త legginng, అక్కడి వరకే వచ్చింది. అలా అయినా పెట్టి చూసుకోవచ్చు. ఏం లేదు, పిన్ని స్టార్టింగ్ పెట్టేసుకొని ఇలాగా మనం లాడా ఎక్కిస్తాం కదా లంగాలకి, ఇన్నర్స్కి, అలానే సేమ్ లాడా ఎలా ఎక్కిస్తామో అలాగే స్టార్టింగే కొంచెం ఎక్కడానికి ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం ఎక్కిందంటే అక్కడి నుంచి చాలా ఈజీగా వెళ్ళిపోద్ది. ఎందుకంటే మనం 1 ఇంచే కదా తీసుకున్నాం, అది 1.25 1.5 ఉంటుంది పాతది elastic. మనది కొత్తది 1 ఇంచ్ అందుకే తీసుకున్నాము. అలా తీసుకున్నామంటే లూజ్గా వెళ్ళడానికి మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట. కొద్ది పెద్ద పిన్నిస్ తీసుకోండి, ఎక్కించుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అంతే, కొద్దిగా అలాగ వెనక్కి లాగుతూ ముందున ఇలా ఎక్కిస్తూ ఉంటే ఈజీగా ఎక్కిపోద్దండి. ఏం లేదు, ఒకసారి వేసుకున్నారంటే మీరు అసలు ఎన్ని లెగ్గిన్స్ కూడిపోయినా అలాగే వేసేసుకోవచ్చు. అసలు లెగ్గిన్స్ పడేయాల్సిన అవసరమే లేదు. చూడండి, అలా వెనక్కి లాగుతూ అలా చివరి వరకు ఎక్కించేసుకోండి. పిన్నిస్ మాత్రం ఎట్టి పరిస్థితిలో తీయకండి, చివరి వరకు. బయటకు వచ్చేసింది కదా అని పిన్నిస్ మాత్రం తీసేయకండి. ఇప్పుడు ఈ elastic అంతా వెనక్కి లాగాలి కదా మనం. ఒకవేళ లోనకి వెళ్ళిపోయినా కూడా ఆ పిన్నిస్ ఉండడం వల్ల మళ్ళీ మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతే, అలా కొంచెం ప్రెస్ చేసి ఇలా ముందుకు తోసారంటే అయిపోతుంది. elastic అంతా సర్దుకుంటుంది అన్నమాట ఈక్వాలిటీగా. ఒక దగ్గరే ఉంటే బాగోదు కదా, అలాగా చివరి వరకు పెట్టేసుకోండి. ఇప్పుడు పిన్నిస్ తీసేసుకోండి. పిన్నిస్ తీసేసుకున్నారంటే మనం అలాగా ఆ లోపలికి తోసేసుకొని మనం ఆ రెండు ఈ పార్ట్స్ తీసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మనం చేతి పని చేసుకున్న వాళ్ళమైతే అలా చేసేసుకోవచ్చు. ఎక్కువ స్టిచెస్ వేసేసుకోండి సరిపోతుంది. లేదంటే మిషన్ మీద అయితే ఎలా పెట్టి చూపించాలో చూపిస్తాను చూడండి. ఏం లేదు, అలా ఉంది కదా, ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోండి. చేతి పెన్తోటి అయితే అక్కడ స్టిచ్ చేసేసుకోవచ్చు, లేదా మిషన్ ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో మిషన్ అయితే ఉంటుంది. ఏం బ్లౌజ్ స్టిచ్ చేయడం రావక్కర్లేదు, జస్ట్ కుట్లు వేయడం వస్తే చాలు, తొక్కడం వస్తే చాలు. అలా మిషన్ మీద ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని elastic మీద కుట్టు పడదనే భయం కూడా అవసరం లేదండి, చాలా ఈజీగా పడిపోద్ది. అలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఫుల్గా రఫ్ చేసేసుకోండి. legginng క్లాత్కి తగలకూడదు, ఓన్లీ elastic మాత్రమే. చూసారా, అలా ఎక్కువ స్టిచెస్ వేసుకోండి, ఎన్ని రోజులైనా సాగకుండా ఉంటుంది. నెక్స్ట్ కుట్టు వేయకుండా ఉంటుంది. ఒకదాని మీద ఒకటి రఫ్ చేసేసుకున్నాం. ఆ ఎక్స్ట్రా ఉన్న elastic అనేది జస్ట్ చిన్న ముక్క ఉంటుంది, అది కట్ చేసేసుకోండి.
అంతే, స్టిచెస్ పడిపోతాయి. ఈ మిగతాది ఉన్నది లోపల పెట్టేసుకోండి. ఆ క్లాత్ అనేది మళ్ళీ elastic బయటికి కనిపిస్తే బాగోదు కదా, దాని మీద కూడా చిన్న స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా సర్దుకోండి. సర్దుకున్నామంటే అది లోనికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఉంది కదా, అది ఒక దాంట్లో ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఇలా సర్దుకున్నారంటే ఆ క్లాత్ ముందుకు వస్తుంది అంతే. అప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని దాని మీద కూడా అంటే elastic బయటకు కనిపించకుండా కుట్టు వేసేసుకోండి. దీని మీద కూడా చిన్న రఫ్ చేసేసుకున్నారంటే, ఒకవేళ మీరు మిషన్ లేకపోతే చేతి పని కూడా అక్కడ చిన్నది చేసేసుకోండి, సూది దారం పట్టుకొని అంతే. రఫ్ చేసేసుకున్నారంటే ఇంకా అయిపోతుంది, మన legginng రెడీ అయిపోతుంది కొత్త దానిలా. చూసారా, రెడీ అయిపోయింది. ఏం లేదండి, elastic తెచ్చేసుకుంటే సరిపోతుంది. ఆ కుట్లు ఇప్పేసుకుంటే అయిపోద్ది. ఇప్పుడు ఏం చేయాలంటే మరి కొంచెం గట్టిగా ఉండాలంటే మిషన్ తోటి అయితే అలా సెంటర్లో పెట్టుకొని అలా లాగుతూ పట్టుకోండి. లాగుతూ పట్టుకున్నారంటే సెంటర్లో కుట్టేసేసుకోండి, ఇంకొంచెం గట్టిగా ఉంటుంది అంతే, ఇంకేం లేదు. నార్మల్గా మిషన్ లేని వాళ్ళు అయితే వేయనక్కర్లేదు. చూసారు కదా, అలా రెండు చేతులతో ప్రెస్ చేస్తూ లాగుతూ పట్టుకొని స్టిచ్ వేసేయండి సెంటర్లో. ఇంకొంచెం గట్టిగా ఉంటుంది, అస్సలు సాగదు. ఎందుకంటే వాళ్ళు మనం కొనేటప్పుడు పెద్ద కుట్టు వేస్తారు, అందుకే అక్కడ మనం టైట్గా వేసుకునేటప్పుడు అది తెగిపోతూ ఉంటుంది. అందుకే elastic తొందరగా సాగిపోతూ ఉంటుంది. అదే మనం మిషన్ మీద ఇలా వేసుకున్నామంటే ఎప్పటికీ అది సాగదు. ఇంకా చివరి వరకు వేసేసుకొని రఫ్ చేసేసుకోండి. అక్కడ చిన్న రఫ్ చేసేసుకున్నారంటే ఇంకా అయిపోతుంది, గట్టిగా ఉంటుంది అంతే, elastic సాగకుండా అంతే. ఇంకా రెడీ. చూడండి, నా కొత్త legginng పెట్టేసి చూపిస్తాను. స్టార్టింగ్లో చూపించాను కదా, రెండు ఈక్వల్గా ఇప్పుడు అయ్యాయి. ఇందాక ఎంత లూజ్ ఉండేది, కరెక్ట్గా ఈక్వల్గా అయ్యాయి కదా. మీకు కానీ నచ్చినట్టయితే ట్రై చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.